శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీ ఆదిశంకరాచార్యులు గారు రచించినటువంటి కనకధార స్తోత్రంలో 16 శ్లోకాల దాకా చెప్పుకున్నాం. ఈరోజు 17వ శ్లోకం చెప్పుకుందాం. 17వ శ్లోకం. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే. ఇక ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు. ఆ బ్రాహ్మణికి సంపద ఇప్పించాలనే ఉద్దేశంతో అలా చేస్తున్నప్పుడు ముందు మనకు అమ్మవారు అనుగ్రహించేసి కనకవర్షం కురిపించిన తర్వాత అమ్మవారికి నా కృతజ్ఞత చెప్తూ నమస్కారాలు చెప్తూ స్తోత్రం చేశారు. మొత్తం నమస్కారాలు చెప్పేశారు. ఇప్పుడు ఆ నమస్కారం ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఆ అమ్మవారిని ఆశ్రయించిన వాడి యొక్క భక్తుడైన వాడు ఎలా ఉండాలనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. ఎలా ఉండాలట? యత్ కటాక్ష సముపాసనా విధి. సముపాసన, ఉపాసన అంటే భగవంతుడి దగ్గరగా ఉండడం, అమ్మవారికి దగ్గరగా ఉండడమే ఉపాసన. అటువంటి అది ఎలా ఉంది? విధి. విధి అంటే విధి విధానం ప్రకారం చేయడం. ఆ అమ్మవారిని ఆరాధించడానికి తీసుకున్నవన్నీ శాస్త్రబద్ధంగా శాస్త్రాల్లో ఏం చెప్పారో దాని ప్రకారంగా అమ్మవారికి 64 ఉపచారాలు కానీ లేదా 16 ఉపచారాలు కానీ అనేక రకాల ఉపచారాలతో అమ్మవారిని సేవించుకోవాలి. ఆ విధంగా సేవిస్తే సేవకస్య, ఆ విధంగా సేవ చేసిన భక్తులందరికీ కూడా సకలార్థ సంపద అది ఎలా ఇస్తుంది? యత్ కటాక్ష, అమ్మవారు ఎలా ఇస్తారట వాళ్ళందరికీ. ఆ విధంగా విధి విధానంగా వాళ్ళు పూజ చేసిన వాళ్ళందరికీ కూడా అమ్మవారు ఎలా అనుగ్రహిస్తారట? యత్ కటాక్ష, తన కడగంటి చూపుతో, తన కడగంటి చూపుతో వాళ్ళకి సకల సంపదలు ఇచ్చేస్తారు. సకల ఆర్థ సంపద. అర్ధ అంటే కోరుకోవడం, ఇంకో అర్థం ధర్మ అర్థ కామ మోక్షాలు. ఈ నాలుగే మనిషి పుట్టిన తర్వాత మనిషి సాధించాల్సింది. ఎన్ని కోరికలు కోరినా ఈ నాలుగు అంశాల్లోనే ఉంటాయి. ధర్మబద్ధమైన జీవితం కావాలన్నా కోరికలు దానికి సంబంధించిన కోరికలు తీరాలి మనకి. అలాగే అర్థం సంపాదించుకోవాలి, డబ్బు సంపాదించాలన్నా అమ్మవారి అనుగ్రహం కావాల్సిందే, కోరికలు తీరాలన్నా అమ్మవారి అనుగ్రహం కావాల్సిందే, చివరికి మోక్షం కావాలన్నా కూడా అమ్మవారి అనుగ్రహం కావాల్సిందే. కాబట్టి ధర్మ అర్థ కామ మోక్షాలు అనే వాటిని అమ్మవారు అటువంటి సంపదను మొత్తము ఆమె తన కడగంటి చూపుతోనే అనుగ్రహిస్తేస్తారు. ఎప్పుడు?
ఎవడైతే విధి విధానం ప్రకారంగా అమ్మవారిని ఆశ్రయిస్తారో అలాంటి వాళ్ళకి అమ్మవారు తన చూపులతోనే అనుగ్రహిస్తారు. సంతనోతి వచనాంగ మానసై. కానీ ఎలా అమ్మవారిని ఆశ్రయించాలట? ఎల్లప్పుడూ వచన వచ వాక్కు ద్వారా, అంగ శరీరం ద్వారా, మానసై మనసు ద్వారా. అమ్మవారిని ఎలా ఆశ్రయించాలట అంటే మనస్సు, వాక్కు, శరీరం మూడు ఒకటేగా ఉండే రకంగా ఉపాసన చేయాలి. అంటే మనం పూజ కూర్చుంటాం, కూర్చున్నప్పుడు శరీరము స్థిరంగా కూర్చోబెట్టాలి. ఆ శరీరం అట్టా ఇట్టా పోతూ అలా కాకుండా స్థిరంగా స్థిరాసనం మీద కూర్చోవాలి. కూర్చున్న తర్వాత పూజ చేసేటప్పుడు ఆ మనస్సు అంకితమై చేయాలి. తర్వాత వాక్కు ద్వారా స్తోత్రం చేయాలి. ఈ మూడు ఒకటేగా ఉంటే దాన్ని త్రికరణ శుద్ధిగా పూజ చేయడం అంటారు. అమ్మ, ఎవరైతే నిన్ను ఈ విధంగా త్రికరణ శుద్ధిగా నీ యొక్క ఉపాసన విధి విధానం తెలుసుకొని ఆశ్రయిస్తారో అటువంటి వాళ్ళకు నువ్వు ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ప్రసాదిస్తావు. అటువంటి దానివి ఎటువంటి దానివి? మురారి హృదయ త్వాం మురారి హృదయేశ్వరీం భజే. అటువంటి నిన్ను నేను భజిస్తాను, సేవిస్తాను, ఆరాధిస్తాను. నేను త్రికరణ శుద్ధిగా నిన్ను పట్టుకుంటాను, ఆశ్రయిస్తాను. ఎటువంటి నీవు? ఆ మురా అనే రాక్షసుడికి శత్రువు, అరి అంటే శత్రువు, మురా అనే రాక్షసుడు శత్రువు అయినటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క హృదయేశ్వరివి, ఆయన హృదయస్థానం నివసించే ఓ తల్లి, నిన్ను నేను ఈ విధంగా అంటే లక్ష్మీనారాయణ ఇద్దరిని కలిపి నేను పూజ చేస్తాను, ఆరాధిస్తాను, సేవిస్తాను అని చెప్తున్నారు. అంటే సమయాచారం చెప్తున్నారు. లక్ష్మీనారాయణ ఇద్దరు కలిపే శక్తులు విడదీయకూడదు, శక్తితో కలిసిన స్వామిని చెప్పాలి. కాబట్టి అలా చెప్తున్నాడు, సమయాచారం చెప్తున్నాడు. మరియు ఎలా పట్టుకోవాలి అమ్మవారిని? అమ్మవారిని నమస్కారం పెట్టడం కాదు, ఆ పెట్టేటప్పుడు పూజ ఎలా చేయాలంటే త్రికరణ శుద్ధిగా చేయాలి. చేసినప్పుడే అమ్మవారిని ఆ విధంగా సేవించుకున్న వాళ్ళకి అన్ని రకాల సంపదలు సమకూరుస్తుంది అమ్మవారు. ఎలా? తన కడగంటి చూపుతోనే. అంత కన్ను మొత్తం తెరవబల్లే ఆమె చివరి గుడ్డు తెప్పించేసి కడగంటి చూపుతోనే ఆమెకు అనుగ్రహించగల శక్తి కలది. అటువంటి ఓ తల్లి నిన్ను భజే, నేను సేవిస్తాను తల్లి నిన్ను అని చెప్పి వినయంగా అమ్మవారికి స్తోత్రం చేస్తున్నారు. అమ్మవారికి స్తోత్రం చేస్తున్నాడు, మనకు సందేశం ఇస్తున్నారు, మనం ఇలా ఆశ్రయించాలని చెప్తున్నారు. ఇక 18వ శ్లోకం. సరసిజ నయనే సరోజహస్తే ధవళ తరాంసుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరీ ప్రసీద మహ్యం. అమ్మా సరసిజ నయనే, ఎలాంటిదట అమ్మవారు? పద్మముల వంటి కనులు గలదట. అటువంటి కళ్ళు గల తల్లి అంతా ప్రతి పదము విడివిడిగా ఉంది, మొత్తం కలిపి కాదు ఇది. ఎక్కడికి పదం అక్కడే మంచిగా తెలుసుకోవాలంతే. సరోజ హస్తే, మళ్ళీ అమ్మవారి చేతులు ఇలా ఉన్నాయట, పద్మాల్లాగా ఉన్నాయట. ఎందుకు పద్మాలతోనే పోలుస్తున్నారు అమ్మవారిని? అన్ని మనకు భగవంతుడు అంతా అన్నిటికీ పద్మాలు ఎక్కువగా అమ్మవారినే పద్మాలతో పోలుస్తుంటారు. కళ్ళు పద్మమే, చేతులు పద్మమే, అన్ని పద్మాలతో పోలుస్తుంటారు. ఆమె ఇల్లు పద్మమే. ఎందుకలా చెప్తున్నారు? పద్మం అంటే వికసిస్తుంది. వికసించడం అంటే జ్ఞానం రావడం. ఆ జ్ఞానం వస్తే తప్ప మనలోనే కూర్చున్న ఆత్మస్వరూపంగా ఉన్న అమ్మవారిని దర్శించలేం, ఆ లక్ష్మీనారాయణ దర్శించలేం. కాబట్టి ఆ వికసన శక్తి చెప్పడానికి, ఆ వికసన ఎలా ఉంటే మృదువుగా ఉంటుంది, కఠినంగా ఉండదు, మృదువైంది అంటే ఆ దయ ఉందన్నమాట. అందుకని చెప్తున్నారు. సరసిజనయనే సరోజహస్తే, మరియు సరోజహస్తే చేతి ఎందు పద్మాన్ని ధరించి ఉంది. చేతి ఎందు పద్మాన్ని ధరించి ఉంటే ఆమె చేతులు పద్మాలలాగా ఉంటాయి. ఆమె చేతి ఎందు పద్మాన్ని ధరించి ఉంది. ధరించి ఏం చేస్తోంది? అందరూ అడిగినవి ఇస్తోంది. భగవతి, అమ్మవారు భగవతి, భగము కలది భగవతి. భగము అంటే 6 లక్షణాలు కలవాడు భగవంతుడు. 6 లక్షణము కలది భగవతి. ఏందవి? ఐశ్వర్యం. మొట్టమొదటి ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే ఈ విశ్వాన్నంతా పట్టి నడిపే శక్తిని ఐశ్వర్యం అంటారు. మామూలుగా ఐశ్వర్యం అంటే సంపద అనుకుంటా కాదు. ఐశ్వర్యం అంటే ఈ విశ్వాన్నంతా పట్టి నడిపించేంత శక్తి ఎవరికి ఉంటుందో వాళ్ళు భగవతి. ఇంకా ఐశ్వర్యం, పరాక్రమం. పరాక్రమం అంటే ఏంది? యుద్ధంలో వాళ్ళు యుద్ధం చేసే వాళ్ళకేమీ కాదు, ఎదుటి వాళ్ళు బాగా దెబ్బతింటారు తప్ప ఎంత పోరాటం చేసినా వాడికి నలుసైనా కూడా కొంచెం కూడా గీక్కు కూడా గీకోదు, అంత పరాక్రమం. అమ్మవారు శుంభ నిశుంభులు వాళ్ళందరితో యుద్ధం చేసినప్పుడు వాళ్ళకందరికీ దెబ్బలు తగిలాయి కానీ ఆమె ఇసుమంతా కూడా తగలలేదు. కాబట్టి పరాక్రమం కూడా అమ్మవారిని మించిన పరాక్రమం ఎవరికి లేదు. అమ్మవారిని మించిన ఐశ్వర్య శక్తి కల వాళ్ళు ఎవరు లేరు. ఇంకా అమ్మవారికి యశస్సు, కీర్తి, అమ్మవారికి ఉన్నంత కీర్తి ఎవరికి లేదు. ఇంకా సంపద, ఇంకా సకల సంపదలు ఆమె ఇస్తోంది. నవనిధులు, అష్టైశ్వర్యాలు అన్ని ఆమె ఇవ్వాల్సిందే. కాబట్టి అన్ని సంపదలు కల తల్లి కాబట్టి భగవతి. జ్ఞానము, వైరాగ్యం. జ్ఞానం, ఈ విశ్వాన్ని గురించి సంపూర్ణమైన జ్ఞానము ఆ తల్లికే ఉంది. ఈ విశ్వంలో వైరాగ్యం కూడా ఆ తల్లికే ఉంటుంది. ఎందువల్ల ఇంత విశ్వాన్ని తనలోంచి వచ్చినా కూడా ఆ ప్రళయకాలను తను కలుపుకునేటప్పుడు కూడా ఏం అయ్యో నా బిడ్డలే అనేం అనుకోదు, వైరాగ్యం చెంది ఉంటుంది. కాబట్టి ఈ 6 లక్షణాలు కలది కాబట్టి భగవతి అని పిలిచారు అమ్మవారిని. హరివల్లభే, ఆ శ్రీహరి శ్రీ విష్ణుమూర్తికి ఇల్లాలైన తల్లి. మనోజ్ఞే, ఆ విష్ణుమూర్తి యొక్క మనసును తెలుసుకున్న తల్లి. మనోహరమైంది, మనసును తెలుసుకున్నది. ఆయన కంటికి ఆయన మనసుకి మనోహరమైంది మరియు ఆయన మనసును తెలుసుకున్నది.
త్రిభువన భూతికరి, మూడు లోకాలకు కూడా, అంటే ఈ భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం, ఈ మూడు లోకాలకు కూడా ఆమె సకల శైవ ఐశ్వర్యాలు ప్రసాదించే తల్లి. ప్రసీద మహ్యం, అటువంటి నిన్ను ఎప్పుడూ వదలకుండా ఆశ్రయిస్తున్నాను తల్లి, నన్ను ప్రసీద, నన్ను అనుగ్రహించుము, నిన్ను ఆశ్రయిస్తున్నాను, నన్ను అనుగ్రహించుము అని చెప్పి స్తోత్రం చేశారు ఆది శంకరాచార్య గారు. ఇది మనకు లక్ష్మీ అష్టోత్తర శతనామాలలో కూడా ఈ స్తోత్రం ఇక్కడి నుంచి తీసుకుని దాంట్లో పెట్టబడింది. ఇక 19వ శ్లోకం. దిగ్గస్తిభిః కనక కుంభ ముఖావసృష్ట సర్వాహిని విమలచారు జల ప్లుతాంగీం ప్రాతన్నమామి జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. అమ్మవారు ఎటువంటి, ఎలా అమ్మవారి రూపాన్ని వర్ణిస్తున్నారు ఇక్కడ. ఎలా వర్ణిస్తున్నారు? ఆ అమ్మవారిని ఆ క్షీరసాగర మదనంలోంచి అమృతాబ్ది పుత్రీం, అందుకే చివరి పదం అదే పెట్టారు. ఆ పాల సముద్రాన్ని చిలికినప్పుడు అమ్మవారు ఆ పాల సముద్రంలోంచి పద్మంలోంచి పుట్టుకుంటూ వచ్చారు. వచ్చినప్పుడు ఆమె ఎలా ఉంది? ఆమె రాగానే ఇంద్రుడు ఆమెకు రత్న సింహాసనం ఏర్పాటు చేసి ఆమెకు ఆ అభిషేకం చేశారన్నమాట వాళ్ళంతా. అందుకనే ముందు అది చెప్తున్నారు, అమృతాబ్ది పుత్రీం, ఆ పాల సముద్రం నుంచి వచ్చినట్టు ఓ తల్లి, ఆ పాల సముద్రానికే పుత్రికమైనవి, బిడ్డ అయిన తల్లివి, అంటే అక్కడ పుట్టింది కాబట్టి ఆయన బిడ్డ. అటువంటి ఓ తల్లి నీవు ఎవరివి? నువ్వు జననీం అశేష లోకాదినాథ గృహిణీం, జగతాం జననీం, ఈ జగత్తుకంత తల్లివి నువ్వు. మరియు అశేష లోకాధినాథ గృహిణీం, ఎట్లాంటి దాని నువ్వు? అశేషం, శేషము లేకుండా అన్ని లోకాలను కూడా ఆ లోకాలకు అంత అధినాయకుడు ఆ పరమాత్మ ఎవరు? ఆ విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి యొక్క గృహిణి, ఆయనకి ఇల్లాలు అమ్మ నువ్వు. అటువంటి నీవు అక్కడి నుంచి రాగానే ఏమైంది? వాళ్ళంతా ఏం చేశారు? ఇంద్రుడంతా కూర్చోబెట్టి ఆమెకు రత్న సింహాసనం అంతా ఏర్పాటు చేసి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఏం చేశారు వాళ్ళు? దిగ్గస్తిభిహి, 4 8 దిక్కుల్లో ఉండేటువంటి ఏనుగులంతా తెప్పించారు. 8 దిక్కుల్లో మనకి ఏనుగులు ఉంటాయి, మోస్తుంటాయి భూమిని. ఆ 8 దిక్కుల్లో ఉండేటువంటి ఏనుగులను రప్పించి ఆ ఏనుగుల యొక్క కనక కుంభ, బంగారు కుంభాలతో, బంగారు కలశాలతో, ముఖావసృష్ట, వాటి యొక్క తొండము, వాటి ముఖానికి చివర ఉండేది ఏంది? తొండం. ఆ తొండం ద్వారా, ఆ తొండంతో ఆ కనక కలశాలు పట్టుకొని అవి ఆ సర్వాహిని ఆకాశ గంగ, ఆ దేవతల దగ్గర ఉండే గంగ ఏదంటే ఆకాశ గంగ. ఆ ఆకాశ గంగ యొక్క నీటిని తీసుకొచ్చేసి అవి అమ్మవారికి అభిషేకం చేసాయి ఆ 8 ఏనుగులు కూడా.
అది ఎలా ఉంది? విమల, ఆ నీరు ఎలా ఉంది? స్వచ్ఛమైన నీరు, చారు అందమైన. ఇక్కడ అందం అనేది అమ్మవారు అందంగా ఉన్నారు, ఆ చేతిలో ఉండే కలశాలు అందంగా ఉన్నాయి, ఆ ఏనుగులు అందంగా ఉన్నాయి, ఆ నీరు అందంగా ఉంది, ఆ దృశ్యం అందంగా ఉంది, అవి చేసే ఆ అభిషేకం అద్భుతంగా ఉంది. జలప్లూతాంగీం, ఆ జలంతో వాళ్ళు అభిషేకం చేయంగానే అమ్మవారు పై నుంచి కింద వరకు తడిసిపోయారు. ప్లూతాంగి అంటే తడవబడింది. ఓ అమ్మా, అలా తడవబడ్డా అంటే దృశ్యం చూపిస్తున్నాడు మనకి. ఆ గజలక్ష్మి రూపంలో చూపిస్తున్నారు అమ్మవారిని. ఆ గజములంతా వచ్చి, ఏనుగులంతా వచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తుంటే ఆమె శరీరంలో ఉండే పై నుంచి కింద వరకు ఉండే భాగం అంతా కూడా ఆమె వేసుకున్న వస్త్రాలతో సహా తడపబడింది. అటువంటి ఓ తల్లి, నిన్ను ప్రాతర్నమామి, నేను ఈ ఉదయకాలంలో నిన్ను నమస్కరిస్తున్నాను తల్లి అని నమస్కరిస్తున్నాడు. ఎందువల్ల ఆయనకు దర్శనం ఇచ్చింది ఆమె. ముందు చెప్పిన రెండు శ్లోకాలతో స్తోత్రం చేయడం వల్ల అమ్మవారు ఆయనకు దర్శనం ఇస్తున్నారు ఆకాశంలో. ఆ ఒక పక్క ఆ పాల సముద్రంలో జరిగిన సన్నివేశము గుర్తొస్తోంది ఆయనకు, ఆ దృశ్యంలో కనిపిస్తోంది ఆమె. అందుకనే ఆ విధంగా స్తోత్రం చేస్తూ నమస్కరిస్తున్నాడు. ప్రాతర్నమామి అంటే ఆ కనిపిస్తోంది, ఆ ఏనుగులు అభిషేకం చేసేది అంతా కనిపిస్తోంది ఆయనకి, అందుకే నమస్కరిస్తున్నాడు. ఇంకా 20వ శ్లోకం. కమలే కమలాక్ష వల్లభే త్వం కరుణాపూర తరంగితైరపాంగైః అవలోకయ మాం అకించనానాం ప్రథమం ప్రాత్రం అకృత్రిమం దయాయాహ. ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారిని అడుగుతున్నాడు. కమలే అమ్మా, ఒక కమల నిలయ పద్మంలో ఉండే ఓ తల్లి, కమలాక్ష వల్లభే, ఆ కమలముల వంటి కన్నులు కలిగినటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క ఇల్లాలు అయినటువంటి ఓ తల్లి, ఆయన భర్తగా కలిగిన ఓ తల్లి, త్వం కరుణాపూర తరంగితైరపాంగై, నీ యొక్క కళ్ళు అటువంటి కరుణ కురిపిస్తాయి. అవి ఎలా తరంగితం, తరంగంలాగా ఒక అలపోతే ఇంకో అలా వచ్చినట్టుగా ఆమె కళ్ళల్లో నుంచి ఆ యొక్క దయ కురిపిస్తూ ఉంటుంది ఆమె. అటువంటి ఆ చూపు, అపాంగైహి, అటువంటి చూపు, ఆ తరంగంతో లాగా ఉండే నీ యొక్క కరుణాపూరితమైన చూపుని, కడగంటి చూపుని అవలోకయ, ఆ చూపుని నా మీద ప్రసరింపజేయి తల్లి. మాం అకించనానాం, తల్లి నేనెవరినంటే దరిద్రుణమ్మా. అకించనానాం అంటే దరిద్రుడు, నేను దరిద్రుణ్ణి, దరిద్రుడే నా మీద నీ చూపు ప్రసరింపజేయమ్మా అంటున్నాడు. ఇక్కడ అర్థము దరిద్రుడిని కాదు, దానికి అకించనానం అంటే దరిద్రుడు, దీనికి వేరే అర్థం ఉంది. అకించనానం అంటే నాకు ఏమీ వద్దు అని అర్థం. ఆయనకేమీ వద్దు, ఆయన సన్యాసి కదా. ఇప్పుడు అంత ఉసిరికాయల బంగారు నాణాలు కురిసాయి. కానీ ఆయన దాంట్లో ఏది తీసుకోలేదు, స్వార్థానికి వాడుకోలేదు. ఆయన ఏమడుగుతున్నాడు? ఆమె చూపు కావాలని అడుగుతున్నాడు, ఆమె దయ కావాలని అడుగుతున్నాడు తప్పితే ఆయనకేం అవసరం లేదు. కాబట్టి అకించనానామంటే నాకేమీ వద్దు అని అర్థం. నాకు అహంకారం మమకారాలు లేవు, నాకు ఇవేం వద్దు తల్లి, నువ్వే కావాలి, నీ చూపే కావాలి, నీ కడగంటి చూపు చాలు నాకు అని అడుగుతున్నాడు. దానికి కూడా ప్రథమం, అమ్మ నేను దరిద్రుల్లో మొట్టమొదటి వాడిని. ప్రథమం పాత్ర అకృత్రిమం, పాత్రం అకృత్రిమం, నేను ఆ దయకు అర్హత కలవాడు. దయాయాహ, నీ దయకు నేను పాత్రుణ్ణి, నాకు అర్హత ఉంది. అది కూడా ఏంది? అకృత్రిమం అంటే కపటము లేని, నాకు కపటం లేదు, నాకు అర్హత ఉంది, ఆ దయను పొందడానికి నాకు అర్హత ఉంది తల్లి. అటువంటి వాళ్ళలో మొట్టమొదటి వాడిని నేను. నీ దయకు పాత్రుడు అవగల వాళ్ళల్లో మొట్టమొదటి దరిద్రంతో ఉన్న వాడిని ఒక అర్థం. మొట్టమొదటే నేను ఈ సన్యాసం తీసుకోవాలని, సన్యాసం ఇంకా తీసుకోలే ఆయన, అప్పుడు గురుకులంలో ఉన్నాడు కదా, దానివల్ల ఆ మమకారం అహంకారం లేనటువంటి స్థితిలో ఉన్న నేను నీ దయకు పాత్రుడు నేను అంటే అమ్మవారికి ఎవరంటే ఇష్టం? అమ్మవారే కావాలని కోరుకుంటేనే వాళ్ళంటే ఇష్టం. సంపదలు కోరుకునే వాళ్ళకన్నా వాళ్ళు అది కోరుకుంటేనే ఇష్టం. అందుకని నేను సహజంగానే నీ దయకు పాత్రుణ్ణమ్మా అని చెప్పి వినయాన్ని ప్రకటిస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. ఈ విధంగా మనం ఈరోజు శ్రీ ఆదిశంకరాచార్య విరచినట్టి శ్రీ కనకధారా స్తోత్రంలో 17వ శ్లోకం నుంచి 20వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.